భారీ వాహనాలు కౌలేపల్లి బైపాస్లో మళ్లింపు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో వేమారెడ్డి సర్కిల్ నుండి మరియు హిందూపూర్ రోడ్ వెలుగు ఆఫీసు వద్ద నుండి దేవాలయం వీధి వైపు భారీ వాహనాల నిషేధమును గురించి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మరియు పట్టణ అధికారులు కలిసి దేవాలయ మాడవీధుల నుండి ఎటువంటి భారీ వాహనాలు వెళ్లకుండా అన్ని భారీ వాహనాలు కౌలేపల్లి బైపాస్ మీదుగా తరలించాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ రోజు సాయంత్రము నుండి పై రెండు వైపులా పోలీసులు బారికేడ్లు మరియు సిగ్నల్స్ పెట్టి తగిన చర్యలు తీసుకోవటము జరుగుతుంది. కౌలేపల్లి బైపాస్ రోడ్డు నిర్మాణము పూర్తి అయ్యి ప్రజలకు అందుబాటులోకి వచ్చిన దృష్ట్యా ఈ రోజు సాయంత్రము నుండి పూర్తి స్థాయిలో పై రూట్ నందు భారీ వాహనాల మళ్లింపు చేపట్టడము జరుగుతుంది అనే విషయమును పట్టణ ప్రజలు గమనించవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town P S.